కూడా కొట్టిర్రు?
30 తారీఖు పొద్దున 6 గంటలకు సార్. మేమందరు పండుకునే ఉన్నాం.
ఆ రోజు నుంచి ఇట్లే కూర్చుంటుర్రా?
ఇక్కడే ఉన్నాం. 7 రోజులు, 5 రోజులు బయటనే ఉన్నాం. ఇక్కడే పండుకుంటున్నాం, ఇక్కడే వంట చేసి తింటున్నాం.
ఈయనే తింటున్నారు.
ఇన్నే తింటుండ్రు. పెద్ద పెద్ద సాల్వార్లు వంట చేసి పెడుతుండ్రు మధ్యాహ్నం.
ఆహా.
మేము అది అసలు ఏం
వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఉంటే, అసలు ఎందుకు కూలగొట్టిరమ్మా అసలు?
వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నారు. అయితే కాదు, మాది రిజిస్ట్రేషన్ భూమి, మేము తీసుకున్నాం పైసలు పెట్టి, లక్షలు లక్షలు వేసి తీసుకున్నాము. తీసుకొని ఒక 3 సంవత్సరం ఇట్లా అవుతుంది, 2 సంవత్సరం. ఇల్లు కట్టుకొని ఒక 8 నెలలే అవుతుంది సార్. ఇల్లు కట్టుకొని ఉన్నాం. అయితే 30 తారీఖు, డిసెంబర్ 30, పొద్దున 6 గంటలకు అందరు పండుకునే ఉన్నాం సార్. నిద్రలోనే సార్ వాళ్ళు పొద్దున వచ్చిండ్రు, చీకటే మొత్తం. లేపిండ్రు అందరికి. లేచినాం. చిన్న చిన్న పిల్లలు సార్, నా సంవత్సరం పాప, ఇద్దరు ఆడపిల్లలు నాకు, నేను ప్రెగ్నెంట్. అయినా సరే పాప.
మీరు ప్రెగ్నెంట్ లేడీయా?
ప్రెగ్నెంట్ సార్, 5 మంత్స్ నాకు ఇప్పుడు. చిన్న చిన్న పిల్లలు నాకు ఇద్దరు. అయితే మేము పండుకునే ఉన్నాం, లేపిండ్రు. చిన్న పాపని అమ్మ బయటికి వెళ్ళు అన్నది. ఎందుకు సార్, మా ఇది ఇల్లు మేము కట్టుకున్నాము, రిజిస్ట్రేషన్.